మందితో, లక్షలాది మందితో కృష్ణ మాదిగన్న మరి ఉద్యమాన్ని ఉధృతం చేయడం జరిగింది. అయినా కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి వాళ్ళ మీద దున్నపోతు మీద వాన పడ్డట్టయితుంది తప్ప ఈ పెన్షన్ పెంచలేదు ప్రభుత్వం. అందుకోసమే కృష్ణ మాదిగన్న గారు మరొక భారీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో వికలాంగులు ఇదే విధంగా ఈ రోజు ముట్టడి చేసి కలెక్టర్ ఆఫీసుని నాలుగు దిక్కుల ఈ రోజు అంటే మరి వికలాంగులు ఏ విధంగా వాళ్ళ పరిస్థితుల్లో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదని మరి ఈ రోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. వాళ్ళు ఎంత బాధతో ఉన్నారు వికలాంగులు, ఎంత బాధతో ఉన్నారు వృద్ధులు, ఎంత బాధతో ఉన్నారు వితంతులు, వాళ్ళ వాళ్ళ పెన్షన్ పెంచాల్సిన అవసరము మరి ఉన్నదా లేదా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నెట్టివేయబడ్డదని తెలియజేసుకుంటున్నా. ఈ రోజు భర్త చనిపోయి ఒక్కొక్కరికి భర్త చనిపోయిన మహిళలు 4 సంవత్సరాల నుంచి వాళ్ళ పెన్షన్ వస్తలేదు. 4 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పడతారు. 57 సంవత్సరాలు, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళ పెన్షన్ రావాలని ఈ రోజు 5 సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇబ్బంది పడతారు. వాళ్ళ పెన్షన్ పెంచాల్సిన బాధ్యత మరి మీకు ఉన్నదా లేదా? ఎందుకు అడుగుతున్నాం? ఆ రోజు వాళ్ళ ఓట్లు నువ్వు వేసుకున్నావా, వేసుకోలేదా? వాళ్ళ ఓట్లు మీరు వేసుకున్నారా, వేసుకోలేదా? మరి భర్త చనిపోయిన ఓట్లు నాకు చెల్లవు, భర్త చనిపోయిన నాకు ఓటు వేయొద్దు అని ఆ రోజే చెప్పాలి కదా. మరి భర్త చనిపోయిన వాళ్ళను నువ్వు దగ్గర తీసుకొని నువ్వు మీటింగ్ పెట్టి ఆత్మీయ భరోసా పేరుతోటి వాళ్ళందరినీ దగ్గర తీసుకొని నువ్వు నా చెల్లెవు, నా తోడబుట్టిన దానివి, నీ పెన్షన్ పెంచే బాధ్యత నాది, నీకు భర్త లేకుండా మరి నేను మీకు అండగా ఉంటా, మీకు పెన్షన్ పెంచుతానని చెప్పినావు. మరి భర్త లేని వాళ్ళని దగ్గర తీసుకొని నా చెల్లె అని చెప్పినావు. మరి చెల్లె పెన్షన్ పెంచే బాధ్యత నీ మీద లేదా అని అడుగుతున్నాను. ఒక చెల్లె పెన్షన్ పెంచాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా నీ మీద ఉన్నదా లేదా? అంతేకాకుండా నువ్వు వికలాంగులను దగ్గర తీసుకున్నావు. రాహుల్ గాంధీ మీటింగ్ లో వికలాంగులందరినీ దగ్గర పిలుచుకున్నావు. దగ్గర పిలుచుకొని వాళ్ళకి ఏం చెప్పినావు? హిందీలో చెప్తాను. మరి మాకు హిందీ రాదు కదా, హిందీలో ఎవరితో చెప్తాను నువ్వు? హిందీలో నువ్వు రాహుల్ గాంధీతో చెప్తాను. ఏమని చెప్తాను? వీళ్ళు వికలాంగులు, వీళ్లకు కాళ్ళు లేవు, కళ్ళు కనపడయి, కేసీఆర్ వీళ్ళని మోసం చేసిండు, వీళ్ళ పెన్షన్ పెంచలేదు, అన్నా మనమే పెన్షన్ పెంచాలి అంటే వెంటనే పెన్షన్ పెంచుదాం మనం అధికారంలోకి వస్తాయని చెప్పిండు. అప్పుడే ఏం చెప్పిండంటే మీ పెన్షన్ అయినా 16 రూపాయలు 4016 అంటాను కదా, 4016 కాదు మీకు 6016 ఇస్తా అని చెప్పినావు. ఈ రోజు నీ దగ్గర తీసుకున్న వికలాంగులు నీకు కనపడతలేరా? వాళ్ళ జాడ కనపడతలేదా? నువ్వు ఏమని చెప్పినావు? ఒక మరుగుజ్జుని తీసుకొని ఉద్యోగం పెడుతున్నాను. మరి ఒకరికే ఉద్యోగం వచ్చిన మరి వీళ్ళంతా ఎక్కడ పోవాలి? ఈ ఖమ్మంలో కనపడుతున్న వాళ్ళు నీకు కనపడతలేరా నీకు తెలియజేస్తున్నా. అంటే నీ పరిస్థితి ఏంది అంటే వీళ్ళ ఓట్లు నీకు అవసరం లేవా? వీళ్ళ పరిస్థితి నీకు అవసరం లేవా? ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఈ వికలాంగుల పట్ల మరి నీ మొండి వైఖరి మరి పనిచేయదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే కృష్ణ మాదిగన్న గారు ఒక నిర్ణయం తీసుకుంటే మందా కృష్ణ మాదిగన్న గారు ఒక నిర్ణయం కనుక తీసుకుంటే ఆ నిర్ణయాన్ని అమలు చేసేదాకా వదిలిపెట్టే సవాల్ ఉండదు. మరి అది నీకు కూడా తెలుసు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కృష్ణ మాదిగన్న మీటింగ్కు నువ్వు వచ్చినోడివి, కృష్ణ మాదిగన్న మీటింగ్లో నువ్వు చూసినోడివి, కృష్ణ మాదిగన్న మీటింగ్లో నీకు పూర్తి స్థాయిలో తెలుసు. కృష్ణ మాదిగన్న ఢిల్లీలో మీటింగ్ పెడితే ఢిల్లీలో ముఖ్య అతిథిగా నువ్వే వచ్చినావు. అదే విధంగా మరి కృష్ణ మాదిగన్న గారు పరేడ్ గ్రౌండ్ లో మీటింగ్ పెడితే వెంకయ్య నాయుడు వచ్చినప్పుడు ఆ మీటింగ్ కూడా రెండో అతిథిగా నువ్వే వచ్చినావు. మరి లక్షలాది మందిని చూసిన నువ్వు, వేలాది మందిని చూసిన నువ్వు, కృష్ణ మాదిగన్న వెంట ఉన్న ఈ వికలాంగులను చూసి నువ్వు, కృష్ణ మాదిగన్న చేసే ఈ కార్యక్రమాలు చేసి నువ్వు పెన్షన్ పెంచని ఎడల నువ్వు గడ్డ దిగుడు కాటి మంచ చేస్తున్నా సోదరులారా. నువ్వు ఒక వికలాంగులే ఉన్నారనుకో మాకు, ఒక వికలాంగులే ఉన్నారనుకో మాకు, వికలాంగుల వెనుక ఎవరెవరు ఉన్నారో ఒకసారి తెలుసుకోవాలి. వికలాంగులకు తల్లిదండ్రులు ఉంటారు, అదేవిధంగా వృద్ధులు వితంతులకు కొడుకులు ఉంటారు, అదేవిధంగా భర్త లేని మహిళలకు అన్నదమ్ములు ఉంటారు, అదేవిధంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటారు. మొత్తం వీళ్ళు ఒక 50 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో అనుకుంటే వాళ్ళ తరపున ఇంకొక